శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అతి ముఖ్యమైనటువంటి ఈరోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం జరగబోతుంది. ముఖ్యంగా సెప్టెంబర్ 7 భాద్రపద పౌర్ణమి, ఈరోజు ఆదివారం. ఈరోజు అతి శక్తివంతమైనటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఇది కుంభరాశిలో జరగబోతుంది. ఇది కుంభరాశిలో జరుగుతున్నా సరే ఇది మీ పైన ఉన్నటువంటి మకర రాశికి కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రత్యేకమైనటువంటి ఫలితాలు కూడా అందించబోతుంది. అవి లాభమా నష్టమా? అదేవిధంగా ఈరోజు రానున్న 6 నెలలలో కూడా ఈ రాశివారు అతి చక్రం తిప్పబోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు అవేమిటి? ఈరోజు వీరు గ్రహణ సమయంలో ఏ విధమైనటువంటి పనులు చేయాలి, గ్రహణ సమయంలో ఏ విధమైనటువంటి పనులు చేయకూడదు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సినటువంటి నియమాలు ఏమిటి, చిన్న పిల్లలు ఉన్నవారు తీసుకోవాల్సినటువంటి నియమాలు, అసలు ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ సెప్టెంబర్ 7 భాద్రపద పౌర్ణమి, అందులో ఆదివారం సంపూర్ణ రాహుగ్రస్త సంపూర్ణ గ్రహణం. ఇది చాలా శక్తివంతమైనది కనుక ఇది దాదాపుగా రాత్రి 3:30 దాకా కూడా ఎక్కువ సమయం నుంచి 3:50 వరకు కూడా ఈ యొక్క గ్రహణం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది కనుక ఈ రోజున మీరు గ్రహణ సమయంలోనే ఖచ్చితంగా మీరు అంటే చాలా వరకు చాలా కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా 9 గంటల ముందు నుంచి కూడా ఎటువంటి ఆహారం తీసుకోకూడదు, ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి వాటిల్లో కూడా తలదూర్చకూడదు. ఇక ముఖ్యంగా చూస్తే ఈ గ్రహణం ముఖ్యంగా మకర రాశి వారిపైన ఏ విధమైనటువంటి ప్రభావం ఉంటుందంటే, అసలు ముఖ్యంగా రాహుగ్రస్త చంద్రగ్రహణం లక్షణాలు ఎలా ఉంటాయంటే, గ్రహణం సమయంలో వచ్చేటువంటి ప్రభావాలు సామాన్యంగా 6 నెలల వరకు కూడా ప్రభావితం చేస్తాయి అన్ని రాశుల వారికి. ఇది మానసిక ఆందోళన, నిరాశ, భావోద్వేగ అస్థిరతలు కలగడం, అలాగే ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా తలనొప్పులు లేదా డిప్రెషన్ వంటివి సమస్యలు రావచ్చు, ఆర్థిక వ్యవహారాల్లో నష్టాలు రావచ్చు, అనుకోని అడ్డంకులు రావచ్చు. ఇది ఏర్పడడం వల్ల సాధారణంగా వ్యక్తిగత సంబంధాలలో కూడా చాలా వివాదాలు కూడా సంభవించవచ్చు. ఇక జాతకంలో రాహు చెడు స్థానంలో స్థితిలో ఉన్నవారికి వ్యసనాలు, మాదక ద్రవ్యాలు, జూదం వంటి అలవాట్లు కూడా బలంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం నాడు ముఖ్యంగా మకర రాశి వారికి అయితే ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఆస్తులలో కానీ, రెండోది మరి అంతర్గత మార్పులపై కానీ అనుకూలమైనటువంటి ప్రభావాలు కూడా ఉంటున్నాయి. ఇది లోతైన ఆత్మవిశ్వాసము మరియు భావోద్వేగ పరిణామాలు కూడా జరుగుతాయి. ఇది వ్యక్తిగతగా ట్రాన్స్ఫర్మేషన్కు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క సందర్భాల్లోనే మీపై దృష్టి పెంచుతుంది. ముఖ్యంగా కుటుంబ సంబంధాలలో మరియు నమ్మకాలను మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది కలిగిస్తుంది. ఇంకా కొత్త అవకాశాలు వృద్ధి చెందుతాయి. కానీ వ్యాపార, కెరియర్ రంగాల్లో కూడా స్థిరత్వం మరియు పురోగతి సాధ్యమయ్యేటువంటి అవకాశాలు కూడా ఈ మకర రాశిపైనే కనిపిస్తుంది. మకర రాశి వారు ఈ గ్రహణం యొక్క పరిణామం దశకు సంకేతకంగా ఉంటుంది. ఇది యొక్క తమ జీవితంలో ఒక కొత్త ప్రారంభాలు కూడా దారితీయవచ్చు. రానున్న 6 నెలల్లో కానీ రోజులలో కానీ మొత్తానికి మకర రాశి వారు రాహుగ్రస్త చంద్రగ్రహణం పరంగా ఆర్థిక స్థిరత్వము మరియు ఆత్మ పరిశీలన మరియు వ్యక్తిగత సంబంధాలలో కూడా పునర్సమీక్షకు ముఖ్యమైనటువంటి పరిణామాలు తీసుకురానుందని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సమయంలోనే ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నవారు ఎవరైనా ఉన్నారో, గర్భిణీ స్త్రీలు లేదా వేరే రాశుల వారు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే ఎవరైనా సరే ఈ వీడియోని గర్భిణీ స్త్రీలు ఉన్నవారికి అలాగే చిన్నపిల్లలు ఉన్నవారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారికి ఉపయోగపడుతుంది. ఇక గ్రహణం సమయంలో చిన్నపిల్లలు లేదా గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనులు, ఇంకా గ్రహణం అయ్యాక చేయవలసినటువంటి పనులు అవి ఏమేమిటి ఉన్నాయో వివరంగా ఇప్పుడు మీకు చెప్తాను. అందులో గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటంటే, గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే గ్రహణం నేరుగా చూడటం వలన, చంద్రుణ్ణి చూడడం వలన వీరు పూర్తిగా లోపల ఉన్నటువంటి శిశువుకి కొన్ని లేనిపోని చెడు మార్పులు మొదలయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా గర్భంలో ఉండేటువంటి శిశువుకి నేరుగా చూడడం వల్ల కిరణాలు ఆ యొక్క గర్భం మీద పడి, అవి గర్భం మీద పడితే లోపల శిశువుకి ఎలా పడతాయని అనుకోకూడదు. అవి లోపల ఉన్న శిశువుని కూడా చాలా అంటే చాలా మానసికంగా ఇబ్బందుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సంతానం పరంగా కూడా ఇబ్బందులు కలిగేటువంటి మార్గాలు కూడా ఉన్నాయి. ఇక గర్భం ఆరోగ్యాన్ని కాపాడేందుకై శాంతంగా విశ్రాంతితో ఉండడం చాలా మంచిది. ఈరోజు ఖచ్చితంగా మీరు గ్రహణం సమయంలో ఇటువంటి ఆహారం కూడా తీసుకోకుండా ఉండటం మంచిది. మినిమం 9 గంటల ముందు ఆహారం తీసుకోకుండా ఉండటం మంచిది. కొన్ని పానీయాలు అయితే తీసుకోవచ్చు. అది కూడా కొద్దిగా తులసి ఆకులు అందులో వేసుకొని తీసుకుంటే మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ సమయంలోనే మీరు ఖచ్చితంగా మంత్రాలు, శ్లోకాలు చదవడం మంచిది. రామ రక్షా స్తోత్రము మరియు హనుమాన్ చాలీసా, అలాగే విష్ణు సహస్రనామము లేదా గాయత్రి మంత్రం, అమ్మవారిది కానీ స్వామివారిది కానీ ఎవరిదైనా సరే మీరు మంత్రోచ్చరణ కనుక చేస్తే మీ యొక్క కడుపులో ఉండేటువంటి శిశువుకి మరింత అద్భుతంగా ఉండి లోపల ఉండేటువంటి శిశువు మరింత ఆరోగ్యకరంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అదేవిధంగా కుదిరితే ఈ యొక్క మీరు కనుక గ్రహణం ముగిసిన వెంటనే స్నానం చేసి శుభ్రమైనటువంటి బట్టలు ధరించి ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా తులసి ఆకులు, గంగా జలాన్ని దగ్గర ఉంచుకోవడం మంచిది. అదేవిధంగా ఇటువంటి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు మరి ముఖ్యంగా పదునైనటువంటి వస్తువులు అస్సలు ఉపయోగించకూడదు. అవేమిటంటే కత్తిర, కత్తి, సూది అలాంటివి కూడా ఉపయోగించకూడదు. ఏముందిలే అసలు మనం కత్తి సూది ఉంటే ఏమైందిలే అని అనుకుంటే దానివల్ల పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చి లోపల ఉన్న శిశువునికి ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇటువంటి సమయంలోనే దేన్ని కత్తిరించకూడదు, దేనిని గుచ్చకూడదు.
అలాగే కత్తెర, సూది వంటి పదునైన వస్తువులు వద్దని మన శాస్త్రజ్ఞులు అలాగే పెద్దలు కూడా చెప్తున్నారు. ఇక ఒత్తిడి కలిగించే పనులు, వివాదాలు తప్పించాలి. ఆధ్యాత్మికంగా ధ్యానము మరియు జపాలు, ప్రార్థనలు చేయడం వలన మరింత అద్భుతంగా ఉంటుందనడానికి ఇది ఒక అవకాశం. ఇక ముఖ్యంగా మనం చూస్తే గ్రహణ సమయంలోనే గర్భిణీ స్త్రీలు అనేది ఎంతో ముఖ్యంగా, ఎంతో జాగ్రత్తగా పాటించాల్సినటువంటి పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలోనే గర్భాన్ని రక్షించేందుకై పవిత్ర జలాలు లేదా తులసి ఆకులు దగ్గర ఖచ్చితంగా పెట్టుకోవాలి. గ్రహణం ముగిసిన తర్వాత శుభ్రమైనటువంటి దుస్తులు మాత్రమే ధరించాలి. ఆ గ్రహణంలో వాడినటువంటి దుస్తులు ఉంచుకోకూడదు. ఇక ధ్యానము మరియు యంత్రాలు చేస్తేనే మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక చిన్నపిల్లలకి పాటించవలసినటువంటి నియమాలు మరియు వారికి దృష్టికోణం నుంచి కూడా బయటికి పడవేసేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి రెమెడీస్ కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ముఖ్యంగా ఇంటిలో సంతానంలో మగపిల్లవారు ఒకరు లేదా ఇద్దరు ఉన్నవారు ముఖ్యంగా పాటించవలసినటువంటి నియమాలు. ఈరోజు గ్రహణ సమయంలో పిల్లలను ఒంటరిగా బయటికి వెళ్ళనివ్వకూడదు. ఎంత అర్ధరాత్రి అయినా సరే ఇంట్లోనే ఉంచుకోవాలి. కంప్యూటర్ మరియు టీవీ, మొబైల్ లాంటివి స్క్రీన్ మరియు సమయాన్ని కూడా తగ్గించండి, చాలా మంచిది. కుదిరితే ఈరోజు మీరు ఆధ్యాత్మికంగా దేవుని యొక్క స్తోత్రాలు లేదా దేవుని యొక్క పాటలు లేదా దేవుని యొక్క మంత్రోచ్చరణ పిల్లల చేత జపించడం వలన మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహణ సమయంలో పిల్లలకు కూడా ఎక్కువ స్క్రీన్ టైం వల్ల వీళ్ళకి కంటి సమస్యలు, నిద్రలేమి సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మానసిక ఒత్తిళ్లు కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇక పిల్లల యొక్క ఆహారం మరియు నిద్ర మరియు ప్యాటర్న్లను మీరు గమనించాలి. ఎమోషనల్గా స్ట్రెస్ పడే అవకాశాలు తగ్గించుకోవాలి. గ్రహణ సమయంలో నిద్రపోవడం అనివార్యం చేసుకోవాలి. పిల్లల యొక్క శరీరం మరియు మనసు శాంతంగా ఉండేలా కూడా చూసుకోవడం అవసరం. పిల్లలకి ఏదైనా భయాందోళన కలిగించేటువంటి కథలు చెప్పకూడదు. ఏదైనా కనుక ఉత్తమమైనటువంటి కథలు చెప్పుకోవాలి. భయానికి సంబంధించినటువంటి వాతావరణం నుంచి వీరిని బయట పడేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలోనే పిల్లలకి మరింత అద్భుతంగా ఈ రోజున వీరికి కొన్ని దిష్టిలు కూడా తీసివేయడం కూడా చాలా మంచిది. అందులో ముఖ్యంగా ఎర్రటి మిరపకాయ, అదేవిధంగా నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు లేదా ఏదైనా కనుక తులసి పత్రాలు లేదా ఒక కోడిగుడ్డు తీసుకొని బాబుకి పైనుంచి తలకి 3 సార్లు, కింద నుంచి పైకి 3 సార్లు తల చుట్టూరు దిష్టి లెక్క తీసివేసి దానిని 3 రోడ్లు కలిసే స్థానంలో పగలగొడితే చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా బాబుకి ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసేసి ఒక నిమ్మకాయతో కూడా దిష్టి తీసేసి 11 సార్లు పైనుంచి తల నుంచి కాళ్ళకి, కాళ్ళ నుంచి పైకి 11 సార్లు, తలపైన 11 సార్లు, మొత్తం 33 సార్లు దిష్టి రూపంలో తీసివేసి వేస్తే వల్ల వీరికి మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. పిల్లలకి ఉన్నటువంటి గ్రహ సమయంలో ఇతర రకాల ఇబ్బందులు కూడా తొలగిపోయి వారికి భయాందోళనలు కూడా తొలగిపోయి ప్రశాంతంగా వీరైతే నిలబడతారు. ఇక ముఖ్యంగా చూస్తే పిల్లల కోసం ఏంటంటేనే వీరే మనకి జీవనంలో కనుక గ్రహణ సమయంలో పిల్లలు ఎక్కువసేపు లోపల ఉండేలా చూసుకోండి.
పిల్లల గ్రహణ సమయంలో యోగా లేదా ధ్యానం చేయించండి. పిల్లలకి భయంకరమైనటువంటి విధానాల కథలు చెప్పకండి. ఇక ఆధ్యాత్మికంగా మంచి వాతావరణం, పూజ మరియు మంత్రపఠనం, శాంతుల ద్వారా వీరికి మరింత అద్భుతంగా ఉండడానికి కూడా మరింత విశేషంగా అయితే ఉంటుంది. ఇక గ్రహణ సమయం అయిపోయాక మీరు పూర్తిగా శుభ్రంగా తలస్నానం చేసి గ్రహణ సమయంలో ఉన్న బట్టలను వెంటనే ఉతుక్కొని మరలా వాటిని పూర్తి స్థాయిలో ఆరబెట్టుకోవడం చేయాలి. ఇక మరీ ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలకు ఈ యొక్క గ్రహణ సమయంలోని శుభ్రంగా తలస్నానాలు చేపించి వారికి ఉన్నటువంటి దిష్టిలు కూడా తీసివేసి పూర్తిగా తీస్తే మంచిది. కల్లుప్పుతో చేసినటువంటి పరిహారం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి అది కూడా చేస్తే మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక ఈ గ్రహణ సమయంలోని ఇబ్బందులు కలిగించే పనులు చేయకూడదు. అవి ఏమిటంటే గ్రహణం చూస్తే దీర్ఘకాలిక దుష్ప్రభావాలు ఉంటాయి. కానీ సాంప్రదాయంగా నేరుగా చూడకూడదు. ఆహారాన్ని వండకూడదు. గ్రహణ సమయంలో చేసినటువంటి వంటలు పనులు చేయకూడదు. కత్తిరించకూడదు. వస్తువులు గుచ్చడం మంచిది కాదన్నారు పెద్దలు. ఇక వివాదాలు కడగడాలు కూడా చేయకూడదు. పూజా వస్తువులు, దేవుడి విగ్రహాలు, పవిత్ర గంధాలను తాకడం లేదా వాటిని శుభ్రం చేసుకోవడం మంచిది కాదు. గ్రహణం తర్వాత ఎన్ని పనులు చేసి శుభ్రంగా చేస్తే మంచిది. గ్రహానంతరం కూడా మీరు ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి లేదా అమ్మవారి లక్ష్మీదేవి కానీ లేదా కనకదుర్గాదేవి కానీ పూజకి వెళ్ళి శుభ్రంగా అక్కడ పూజ చేసుకొని, ఇక ఈరోజు మీరు కుదిరితే సముద్ర స్నానము లేదా నదీ స్నానము చేసి అన్న వస్త్రాలు లేని వారికి బ్రాహ్మణులకు కొన్ని వస్త్రాలు దానం చేయడం వలన మరింత శత్రు దోషాలు వాటి నుంచి కూడా మీకైతే కొద్దిగా తొలగిపోతాయి. అదేవిధంగా మీరు గనక చూసుకున్నట్లయితే ఈ గ్రహణ సమయంలోనే పితృలు కానీ పితృదోషాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు పూర్తిగా తొలగించుకుంటే మంచిది. ఎందుకంటే 9 గంటల ముందే ఆహారం తీసుకోవాలి. ఆహారం వండుకోకూడదు, తినకూడదు కాబట్టి చేయాలి. ఇక ముఖ్యంగా గ్రహణం వ్యర్థాలు చేసుకుంటే ఇవి 7 రోజుల నుంచి 11 రోజులు లేదా 41 పాటు కూడా మీకు కొన్ని కొన్ని వ్యతిరేకాలు ఇబ్బందులు కూడా ఉంటాయి. ఈ దోష ప్రభావాలు కనుక మీరు కనుక చూస్తే ఈ గ్రహణం వ్యర్థాలు దోషాలు పోవడానికి కూడా మీరు మరింత అద్భుతంగా అయితే కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలోనే పితృదోషాలకు సంబంధించినటువంటి ఇవి కూడా మీరు పనులైతే కొద్దిగా సాధించుకుంటే మంచిది. అవి కూడా మీరు పూర్తి స్థాయిలో తీసివేసుకొని బయటకు వెళ్తే కూడా అద్భుతంగా అయితే కూడా ఉంటుందన్నమాట. ఇక మకర రాశి వారి గురించి మనం గనక చూసుకున్నట్లయితే వారు కొన్ని పరిహారాలు కూడా చేస్తే మంచిది. అవేమిటంటే పూర్తి స్థాయిలో ఈ రోజున మకర రాశి వారి చంద్రగ్రహణ సమయంలో చేయవలసినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు. గ్రహణం ముందు ఖచ్చితంగా ఉపవాసం చేయాలి. ఇది ఆహారం తీసుకోకుండా ఉండటం మంచిది. ఇక ముఖ్యంగా చూస్తే శ్రీ మహాకాళేశ్వరుని ప్రార్థన, శని అధిపతి కాబట్టి శివారాధన, శనిదేవుడి ప్రార్థన చేస్తే మంచిది. వ్యాపార లావాదేవీలు కొత్త ఒప్పందాలు చేయరాదు. కోపంతో మాట్లాడకూడదు. ప్రయాణాలు ప్రారంభించకూడదు. గర్భిణీ స్త్రీలకు సూదులు, పదిహేను వస్తువులు కూడా ఇవ్వకూడదు అనమాట. కాబట్టి ఇక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఎవరూ చెప్పరు. కాబట్టి ఈ వీడియోని మీరు షేర్ చేస్తే మరింత మంది కూడా ఉపయోగపడుతుంది. ఇక ముఖ్యంగా చూస్తే ఈ భాద్రపద పౌర్ణమి రోజున రాహుగ్రస్త సంపూర్ణం కనుక ఈ రోజున మీకు మరింత అద్భుతాలు, మరింత పనులు కూడా ముందుకు వెళ్ళాలన్నా కూడా, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో కూడా మీకు మంచి జరగాలన్నా కూడా, చిన్న పనులే కదా ఏముందిలే అని అనుకోని చేస్తూ ఉంటారు. మనుషులం కాబట్టి చిన్న చిన్న పనులే కదా ఏముందిలే అని చెప్పేసి అని చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. ఇంట్లో దీపారాధన చేయకూడదు, శుభకార్యాలకు సంబంధించినవి చేయకూడదు. అదేవిధంగా ఈరోజు ఏముందిలే అనుకోని తింటము, ఆహార పానీయాలు తీసుకోవడం, వండటం ఇలాంటివి కూడా చేయకూడదు. అలా చేస్తే రానున్న 6 నెలలు కూడా వీరు మహా ఇబ్బందులు, సమస్యలు కూడా ఎదుర్కొంటారు అనడానికి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు. కాబట్టి ఇక మీకు మకర రాశి వారు చంద్రగ్రహణం సమయంలో జాగ్రత్తలు పాటిస్తే ప్రతికూల ప్రభావం తగ్గి శుభ ఫలితాలు కూడా ఎక్కువగా లభిస్తాయి. అందుకే గ్రహణ సమయంలో ఉపవాసము మరియు జపము మరియు స్నానము, ధ్యానము తప్పనిసరిగా చేయాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పక మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి, గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలు ఉన్న వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. చేస్తే వారికి ఉపయోగపడినట్టు అవుతారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక రానున్న 6 నెలల్లో కూడా మకర రాశి వారికి అదృష్టకరంగా ఉండబోతుందని కూడా కొద్దిగా శాస్త్రాలు చెప్తున్నాయి. వాటి గురించి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.